Hi friends, welcome back to my channel Ascent Sports. మనం ఈరోజు వీడియోలోని BSF నుంచి అంటే border security force నుంచి మనకు ఒక మంచి notification అయితే రిలీజ్ అయిందండి. సో దీనికోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఈ వీడియోలోని. సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. మనకి ఇందులో క్వాలిఫికేషన్ ఏంటి, సో మనకి ఏజ్ ఎంత ఉండాలి, సో హైట్ ఎంత ఉండాలి, ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, సో ఏంటి ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో మీరు ఇక్కడ స్కిప్ చేసేసి మళ్ళీ లాస్ట్లో నాకు కామెంట్ అయితే చేయకండి, ఫుల్ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. దానికన్నా ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే సో ప్లీజ్ గాయస్ ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా ఇంకా మంచి వీడియోస్ మీకోసం అయితే చేయాలనిపిస్తుంది. అంతేకాకుండా చాలామందికి తెలియకపోవడం వల్ల అప్లై అయితే చేసుకోవట్లేదు అనమాట. సో ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు పెట్టుకున్నట్టయితే సో అప్కమింగ్ వీడియోస్ చాలా నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి, ఇవేవి కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా వీడియోని లైక్ అయితే చేయండి అండి. మీకోసం నేను టైం అనేది సపరేట్ చేసుకుంటూ వీడియోస్ అయితే చేస్తున్నాను. లైక్ అడగడంలో తప్పైతే లేదు, ఖచ్చితంగా వీడియోని లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లోని ఇంకా ఎవరైనా ఉన్నట్టయితే సో ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా మనకి notification అనేది border security force నుంచి అయితే రిలీజ్ అయింది కదా. సో ఇది ఆల్ ఓవర్ ఇండియన్ వేకెన్సీ అండి. అంటే మెయిల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా దీనికి ఎలిజిబుల్. నేను ఇప్పుడు ఏవైతే ఎలిజిబిలిటీస్ చెప్తానో సో ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే దీనికి శాలరీలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో మనకి BSF notification అనేది నిన్ననే మనకి రిలీజ్ అయిందండి. సో మరి ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి చేసుకోవాలంటే December 27 నుంచి జనవరి 15th లోపు మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాలండి. సో మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను వీడియో అయితే చేస్తానండి. అంటే మీ ఫోన్లోని మీరు ఈజీగా ఎవరు హెల్ప్ లేకుండా ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి సో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో దీనికి ఏజ్ లిమిట్ అనేది ఎంత ఉండాలో ఒకసారి చూసినట్టయితే సో నార్మల్ ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల లోపు అయితే ఉండాలండి ప్రతి ఒక్కరు కూడా. అదే ఓబీసీ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఓబీసీ వాళ్ళకు ఎక్స్ట్రా 3 years అనమాట. అంటే వీళ్ళు 26 years వరకు మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఖచ్చితంగా 5 years అయితే ఇచ్చారనమాట. అంటే 28 years వరకు కూడా వీళ్ళు అదే అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా మెన్షన్ చేశారు కాబట్టి సో ఖచ్చితంగా ఎలిజిబుల్ అయిన వాళ్ళు అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో మరి ఒకసారి మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అని చూసినట్టయితే మన క్వాలిఫికేషన్ వచ్చేసి కేవలం 10th complete చేస్తే చాలండి. సో 10th complete చేసిన ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అనమాట. సో అలాగే మనకి శాలరీ ఒకసారి చూసుకున్నట్టయితే 21,000 నుంచి 69,000కు పైగా మీకు శాలరీ అయితే ఉంటుంది. అంటే ఒకసారి చూడండి, శాలరీ అనేది మనకు చాలా ఎక్కువగా ఉంటుంది. సో మంచి శాలరీస్ కొట్టాలి అనుకున్నా కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. మరి దీనికి హైట్ ఎంత ఉండాలి ఏంటి ఒకసారి చూసినట్టయితే మనకు జనరల్కి ఓబీసీ ఎస్సీ వాళ్ళకు వచ్చేసి అబ్బాయిలు వచ్చేసి 170 అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉందండి. అదే అమ్మాయిలు వచ్చేసి 150 సెంటీమీటర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు వచ్చేసి 160 2.5 ఉంటే సరిపోతుంది. అదే అమ్మాయిలకు వచ్చేసి 150 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. మరి చెస్ట్ వచ్చేసి మీరు ఎక్స్పెండ్ చేయకుండా 80 అయితే ఉండాలన్నమాట. ఎక్స్పెండ్ చేసిన తర్వాత 5 అయితే ఎక్స్పెండ్ అయితే అవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే 85 అయితే అవ్వాల్సి ఉంటుంది. అదే ఎస్టీ వాళ్ళు అనుకోండి, వాళ్ళకు 78 ఉంటే సరిపోతుందండి. నార్మల్గా ఉన్నప్పుడు వాళ్ళు ఎక్స్పెండ్ చేసిన అంటే బ్రీత్ తీసుకున్న తర్వాత మీకు 5 అయితే మళ్ళీ ఎక్స్పెండ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అంటే మీకు 83 అయితే రావాల్సి ఉంటుంది. సో దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఒకసారి చూసినట్టయితే స్టార్టింగ్ వచ్చేసి మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. సో దాని తర్వాత వచ్చేసి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేది మీకు చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో తర్వాత లాస్ట్లో వచ్చేసి మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే తీస్తారు. సో మెరిట్ లిస్ట్ వచ్చేసిన తర్వాత మీకు మళ్ళీ మెడికల్ టెస్ట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది చేయడం అయితే జరుగుతుంది. అప్లికేషన్ ఫీజు అనేది కేవలం 160 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుందండి. అది కూడా అబ్బాయిలకు వచ్చేసి. అదే ఎస్సీ ఎస్టీ అలాగే అమ్మాయిలకు వచ్చేసి మీరు ఎలాంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. అమ్మాయిలు ఫ్రీగా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మరి దీనికి ఎగ్జామ్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి చాలా మందికి డౌట్ అయితే ఉంది కదా. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయరండి. ఎందుకంటే ఇది పక్కా స్పోర్ట్స్ కోటా అనమాట. మీరు స్పోర్ట్స్లోని ఏమైనా సర్టిఫికేట్స్ ఉన్నట్టయితే ఖచ్చితంగా 100% షూర్ మీరు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. మరి దీనికి ఏ ఏ స్పోర్ట్స్ ఉన్నాయి, ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి ఒకసారి చూసినట్టయితే సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇందులోని ఫస్ట్ వన్ వచ్చేసి ఆర్చరీ అనమాట. ఆర్చరీకి వచ్చేసి మేల్కి 3 పోస్టులు అయితే ఉన్నాయి, ఫీమేల్కి వచ్చేసి కూడా 3 పోస్ట్స్ అయితే ఉన్నాయి. సో సెకండ్ వచ్చేసి అథ్లెటిక్స్ అనమాట. అథ్లెటిక్స్ అయితే 53 పోస్టులు అయితే ఉన్నాయండి మేల్కి వచ్చేసి. అదే అమ్మాయిలకి వచ్చేసి 50 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. తర్వాత క్రాస్ కంట్రీ అనమాట. క్రాస్ కంట్రీ వచ్చేసి అబ్బాయిలకి 10 పోస్టులు అయితే ఉన్నాయి. సో అమ్మాయిలకి వచ్చేసి 11 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత బాస్కెట్ బాల్ అనమాట. బాస్కెట్ బాల్ వచ్చేసి అబ్బాయిలకి 3 పోస్టులు అయితే ఉన్నాయి, అమ్మాయిలకి వచ్చేసి 17 పోస్టులు అయితే ఉన్నాయి, కొంచెం ఎక్కువగా ఉన్నాయి. తర్వాత బ్యాడ్మింటన్ అనమాట. బ్యాడ్మింటన్ అబ్బాయిలకి వచ్చేసి 3 పోస్ట్స్, అదే అమ్మాయిలకి వచ్చేసి 5 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత బాక్సింగ్, సిక్స్త్ వన్ బాక్సింగ్ అనమాట. అబ్బాయిలకి వచ్చేసి 10 పోస్టులు అయితే ఉన్నాయి, అమ్మాయిలకి వచ్చేసి 20 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇది కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. సెవెంత్ వన్ వచ్చేసి సో సైక్లింగ్ అనమాట. సైక్లింగ్ వచ్చేసి బాయ్స్కి 7 పోస్టులు అయితే ఉన్నాయి, అమ్మాయిలకి వచ్చేసి 9 పోస్టులు అయితే ఉన్నాయి. సో తర్వాత ఫుట్బాల్ వచ్చేసి అబ్బాయిలకి 4 పోస్టులు అయితే ఉన్నాయి, అమ్మాయిలకి వచ్చేసి 17 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత హ్యాండ్బాల్ అనమాట. హ్యాండ్బాల్ వచ్చేసి అబ్బాయిలకి 7 పోస్టులు అయితే ఉన్నాయి, అమ్మాయిలకి వచ్చేసి 8 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత జిమ్నాస్టిక్స్ అనమాట. ఇది అబ్బాయిలకి 6 పోస్టులు అయితే ఉన్నాయి, అమ్మాయిలకి కూడా సేమ్ 6 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత హాకీ, అబ్బాయిలకి వచ్చేసి 4 పోస్టులు అయితే ఉన్నాయి, అమ్మాయిలకి వచ్చేసి 6 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత కబడ్డీ వచ్చేసి అబ్బాయిలకి కేవలం 2 పోస్టులు అయితే ఉన్నాయి, అమ్మాయిలకి వచ్చేసి 4 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత కరాటే వచ్చేసి 12 పోస్టులు అయితే ఉన్నాయి అబ్బాయిలకి, అమ్మాయిలకి వచ్చేసి కేవలం 3 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత జూడో అబ్బాయిలకి వచ్చేసి 10 పోస్టులు అయితే ఉన్నాయి, అమ్మాయిలకి వచ్చేసి 11 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత స్విమ్మింగ్ అనమాట. స్విమ్మింగ్ వచ్చేసి 17 పోస్టులు అయితే ఉన్నాయి అబ్బాయిలకి, అమ్మాయిలకి వచ్చేసి 14 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత షూటింగ్ ఇది వచ్చేసి 5 పోస్టులు అయితే అబ్బాయిలకి, 3 పోస్టులు అయితే అమ్మాయిలకి అయితే ఉన్నాయి. తర్వాత టేబుల్ టెన్నిస్ వచ్చేసి కేవలం 2 పోస్టులు అయితే అబ్బాయిలకి, అమ్మాయిలకి కూడా సేమ్ అనమాట, 2 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత వాలీబాల్ వచ్చేసి 14 పోస్టులు అయితే అబ్బాయిలకి, 15 పోస్టులు అయితే అమ్మాయిలకి అయితే ఉన్నది. తర్వాత వాటర్ పోల్ అనమాట, ఇది అబ్బాయిలకి 2 పోస్టులు, అమ్మాయిలకి అయితే 2 పోస్టులు ఉన్నాయి. తర్వాత రెజ్లింగ్ అనమాట. రెజ్లింగ్ వచ్చేసి అబ్బాయిలకి 17 పోస్టులు ఉన్నాయి, అమ్మాయిలకి వచ్చేసి 14 పోస్టులు అయితే ఉన్నాయి. సో యోగా వచ్చేసి అబ్బాయిలకి 6 పోస్టులు, అమ్మాయిలకి 4 పోస్టులు. ఇంకా ఇలాంటివి చాలా అయితే ఉన్నాయండి. ఒకసారి నేను మధ్య మధ్యలో కొన్ని కొన్ని అయితే చెప్పలేదు కదా, నేను స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తాను. ఒకసారి మీ స్పోర్ట్స్ ఏవేవి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో చూసుకోండి. సో స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళైతే సో ఖచ్చితంగా 100% షూర్ అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి అండి. సో మీకైతే ట్రయల్స్కి అయితే పిలవడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మీరు అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటో నేను చెప్తానులేండి. బట్ మీకు అప్లై చేసుకున్న తర్వాత మీకు ట్రయల్స్కి అనేది పిలవడం జరుగుతుంది. స్టార్టింగ్ వచ్చేసి మీరు ఏదైతే ఒక 2 ఇయర్స్ లోపు అయితే మీకు సర్టిఫికేట్ ఉండాలన్నమాట. ఆ 2 ఇయర్స్ సర్టిఫికేట్ బట్టి మీకు ట్రయల్స్కి అయితే పిలవడం జరుగుతుంది. స్టార్టింగే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. అసలు ఏంటి అని చెప్పేసి ఈ 2 ఇయర్స్లో ఉంది లేనిది ఒకసారి చూస్తారనమాట. అదంతా అయిపోయిన తర్వాత మీ స్పోర్ట్స్ ఏదైతే ఉంటుందో సో దాని మీద మీకు ఒక ట్రయల్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీ కేటగిరీలో ఉన్న వాళ్ళకి, మీ ఏజ్లో ఉన్న వాళ్ళకి వచ్చేసి మీకు ట్రయల్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే తీసేస్తారు. మెరిట్ లిస్ట్ అయిన తర్వాత మళ్ళీ మీకు మెడికల్ అనేది చెక్ చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. సో నేను నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అనుకుంటున్నాను. బట్ నేను ఏదైనా మిస్ అయినట్టయితే సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరైనా తెలియలేని వాళ్ళు ఇంకా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మీ దగ్గర ఒక స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా ఉన్నట్టయితే, మీరు ఏమైనా స్పోర్ట్స్ చేసినట్టయితే సో ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది చాలా అంటే చాలా మంచి నోటిఫికేషన్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కూడా స్పోర్ట్స్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి వచ్చే సర్టిఫికేట్స్ అనేవి అలాగా వృధాగా కాకూడదు, ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో అయితే చేస్తాను, క్లియర్గా మీ ఫోన్లోనే ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి. సో దాన్ని బట్టి కూడా ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేయండి, నాకు ఇంకా మోటివేటెడ్గా ఉంటుందండి ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేయడం కోసం. సో అలాగే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మీకోసం నేను టైం అనేది సపరేట్ చేసుకుంటూ వీడియోస్ అయితే చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీరు లైక్ చేయడంలో తప్పైతే లేదు. సో అంతేకాకుండా వీడియో లాస్ట్ వరకు చూసిన మీ అందరూ కూడా ఆల్ the best guys. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. సో మీ అందరికి కూడా ఆల్ the best guys.